హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం ఇచ్చిన యేసుప్రభు వారికే సమస్త మహిమ, ఘనత, స్తోత్రం చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. యెహోవా నా పక్షమున కార్యం సఫలం చేయును. యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. దేవుడు మన పక్షంలో మన కార్యాలన్నీ సఫలం చేస్తారు. ప్రతిరోజు నూతన వాత్సల్యంతో ప్రేమిస్తూ ఆయన ఆయన కృప నిరంతరం మనతో ఉంచి కాపాడుతూ ఉన్న దేవాది దేవుడు మనల్ని ఎప్పటికీ విడవరు. మన ప్రతి పనిలో మనతో ఉండి కాపాడుతూ సక్సెస్ను మనకు అందిస్తారు. మొదట కొన్ని కష్టాలు, ఇబ్బందులు రావచ్చు. ఆ కష్టాలలో, ఇబ్బందులలో మనం ఆయన మీద సణక్కుండా, అలగకుండా, నిష్ఠూరాలు ఆడకుండా, విశ్వాసంతో నిరీక్షణ వదలక, నేను నమ్ముకున్న దేవుడు సజీవుడు, తప్పకుండా మన కార్యం సఫలం చేస్తారు, తప్పక మమ్మల్ని ఆశీర్వదిస్తారు అని బలమైన విశ్వాసంతో, నమ్మకంతో ఉండాలి. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. సత్య అనే ఒక యవ్వనస్తుడు తన చదువు ముగిశాక వుడ్ బిజినెస్ చేయాలని మంచి పెట్టుబడి పెట్టి దేవుని ప్రార్థించి పెద్ద వుడ్ బిజినెస్ ప్రారంభించాడు. మొదట అతను ఆశించినట్లు పెద్దగా ఫలితాలు రావటం లేదు. ఎన్ని ఆఫర్లు పెట్టినా అతను ఆశించినట్లు కొనుగోళ్లు జరగటం లేదు. దాంతో సత్య కృంగిపోయి, నేను యేసుప్రభు వారి ప్రణాళికలోనే ఉన్నానా, లేక ఆయన చిత్తానికి విరుద్ధంగా ఈ బిజినెస్ మొదలు పెట్టానా అని ఐదు రోజులు ఉపవాస ప్రార్థన మొదలుపెట్టి దేవుని ప్రార్థించసాగాడు. సత్య తండ్రి కూడా, మొదట కష్టాలు రావచ్చు, అంతలో నీవు కృంగిపోకు, నిరీక్షణ విడవకు, దేవుడు కార్యం మొదలు పెట్టించారంటే విడువక ఫలితం దయచేస్తారు అని అతనికి బోధించసాగాడు. అతని ప్రార్థన ఫలించి కష్టాలను అధిగమించి అతని బిజినెస్ మెల్లగా ఫలించసాగింది. అలా మెల్లగా మంచి అభివృద్ధి సాధించి ఆ సిటీలోనే మంచి నాణ్యమైన వస్తువులు అందించే షాప్గా గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదించుకోసాగింది. సత్య తను దేవుని ప్రణాళిక చొప్పున నడుస్తున్నానని ఇంకా బలమైన విశ్వాసంతో తను వర్ధిల్లిన కొలది దేవుని స్తుతిస్తూ పేదలకు ఎంతో సహాయం చేస్తూ దేవుని పట్ల కృతజ్ఞతతో ఆయనకు గొప్ప సాక్షిగా జీవించసాగాడు. యాభై ఏడవ కీర్తన రెండవ వచనంలో, మహోన్నతుడైన దేవునికి, నా కార్యం సఫలం చేయి దేవునికి నేను మొర్ర పెట్టుచున్నాను.
మన కార్యములు తప్పకుండా సఫలం చేస్తారు యేసుప్రభు వారు. కొంతమందికి ఇన్స్టెంట్గా అంటే వెంటనే సఫలపరుస్తారు. హిజ్కియాలాగా ప్రార్థించిన వెంటనే కార్యం సఫలపరుస్తారు. మరికొందరికి కొంచెం ఆలస్యంగా సఫలపరుస్తారు. మరికొందరికి ఇంకొంచెం ఆలస్యంగా సఫలపరుస్తారు. అబ్రహాం లాగా. అబ్రహాము వందేళ్లు ఎదురు చూశాడు, నిరీక్షణను వదల్లేదు. అలాగే దావీదు కూడా తన ప్రాణాల కోసం సౌలు తరుముతున్న పరుగులు తీస్తూ కూడా విశ్వాసం, నిరీక్షణ వదల్లేదు. మనం కూడా కొన్ని కష్టాలు ఎదురయ్యాయని దేవుడు మనల్ని వదిలివేశారేమో అని కృంగిపోకుండా నిరీక్షణ విడువక వాక్యాన్ని చదువుతూ, ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ ఉంటే ఆయన తప్పకుండా, ఖచ్చితంగా, నిశ్చయంగా కష్టాల నుండి విడుదలనిచ్చి మనల్ని గొప్ప చేసి ఆశీర్వదిస్తారు. దేవుడు సణుగులను, నిష్ఠూరాలను ఇష్టపడరు అని మనం ఇశ్రాయేలీల ద్వారా తెలుసుకున్నాం. ఆయన స్తుతుల మీద ఆసీనుడయ్యే దేవుడు. కాబట్టి నిరాశ, కృంగుదల, సణుగులు, గొణుగులు విడిచిపెట్టి హృదయపూర్తిగా దేవాది దేవుడైన యేసుప్రభు వారిని స్తుతిస్తూ ఆశీర్వాదాలను పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, మమ్మల్ని విడువక మా కార్యాలన్నీ సఫలం చేస్తున్న తండ్రి వందనాలయ్యా. మేము తలపెట్టిన ప్రతి పనిని ఆశీర్వదించి అభివృద్ధి పొందించండి. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఏ పని తలపెట్టి సక్సెస్ లేక కృంగిపోయి ఉన్నారో దేవా, ఇప్పుడే వారి కార్యాలన్నీ సఫలం చేయండి. వారిని వర్ధిల్లజేయండి. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండులాగున అభివృద్ధి పరచండి. మీకు గొప్ప సాక్షులుగా నిలవబెట్టండి. ఈ ప్రార్థనలో పాల్గొన్నాము, మా కార్యం సఫలం అయ్యింది అని సాక్ష్యం చెప్పులాగున ఆశీర్వదించండి. వారిని అన్ని రంగాలలో అభివృద్ధి పరచండి. వారి కుటుంబాల్లో నుండి వ్యాధి లేమిని తీసివేసి స్వస్థత సమృద్ధితో నింపండి. మేమందరం ఈ దేశానికి, ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. Thank you Jesus. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. మేము మీకోసం తప్పక ప్రార్థన చేస్తాము. దేవుడు మనకందరికీ సహాయం చేస్తారు. దేనికి కృంగిపోకండి, దిగులు పడకండి, నిరీక్షణ కోల్పోకండి, నిరీక్షణ కలిగి ఉండండి. Thank you Jesus. God bless you.